జ్యోతి అయితే కారులో నుండి దిగి కోర్టుకు వస్తుంది. అలా కోర్టుకు వస్తూ ఉండగా అది చూసి సునంద అయితే ఈ రోజు జ్యోతిని నా చేతుల్లో నుండి ఎవరూ తప్పించలేరని చెప్పి సునంద అనుకుంటుంది. ఇక జ్యోతి కోర్టు మెట్లు ఎక్కడంతో కుట్టి అయితే శివయ్య దగ్గరకు వెళ్ళి శివయ్యని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంది శివయ్య ఇదంతా అని చెప్పి శివయ్యని వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో సూర్య అయితే ఇంటి దగ్గర హైమావతితో ఇలా అంటూ ఉంటాడు. జ్యోతి జైల్లో ఉంటే తనకెంత శిక్ష ఉంటుందో బయట ఉన్న నాకు కూడా అంతే శిక్ష ఉంటుందమ్మా, జ్యోతి నా భార్య అమ్మ అని చెప్పి ఆ సూర్య అయితే జ్యోతి గురించి చెప్తూ ఉంటాడు. అది విని జీవన అయితే ఛ, ఇదంతా నా వల్లే, నా కారణంగానే వీళ్ళందరూ బాధపడుతున్నారు, కానీ నేను మాత్రం ఆ పెళ్ళికి మాత్రం అస్సలు ఒప్పుకోలేను. నేను ఆ పెళ్ళికి ఒప్పుకుంటే అమ్మ బయటకు వస్తుంది, కానీ ఆ పెళ్ళి నేను చేసుకోలేను, అలాంటి వాడిని నేను ఎలా పెళ్లి చేసుకుంటానని చెప్పి జీవన తనలో తానే సతమతమవుతుంది. ఇక సూర్య అయితే జ్యోతి గురించి చెప్పుకుంటూ వాళ్ళ అమ్మతో జ్యోతి లోపల ఉంటే నేను కూడా జైల్లో ఉన్నట్టే అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. ఇంతలో సునంద ఆ కోర్టు దగ్గర ఎలా అంటూ ఉంటుంది, ఏంటి జ్యోతి వచ్చేసావా, నిన్ను ఈరోజు తప్పించేది ఎవ్వరూ లేరు, క్రిమినల్ లాయర్ గారు ఏమైనా నీ తరపున వాదించడానికి రెడీగా ఉన్నారా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. Please thanks for watching friends, please subscribe.